హలో అందరికీ, రోటీస్ చాలా మందికి చేయడం రాదు కదా. జొన్న రొట్టెలు అంటే తెలంగాణలో అయినా కర్ణాటకలో అయినా మహారాష్ట్రలో అయినా ఒకే విధంగా చేస్తారండి. చేయడం రాని వాళ్ళు ఎంత టఫో అదంటే ఒక పెద్ద ఏదో అనుకుంటారు, కానీ అదేం కాదండి. మనం అనుకుంటాం అలా అంతే. చాలా అంటే చాలా సింపుల్. మనం చేసుకునే రొట్టెలు చేసుకునే పెంకని పెట్టుకొని అందులోకి మనం ఎన్నైతే రొట్టెలు చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి పిండిలో కలపడానికి వాటర్ని యాడ్ చేసుకోవాలి. అది వేడయ్యాక బాగా వేడవ్వాలి. ఉడుకుతున్న వాటర్ ఉంటాయి కదా, ఆ ఉడుకుతున్న వాటర్ని పిండి జల్లెడ పట్టుకున్న పిండిలోకి ఉడుకుతున్న వాటర్ని యాడ్ చేసి, ఇంకా మనకి చేయి కాలుతుంది కాబట్టి స్పూన్తో వేసుకోవాలి. స్పూన్తో వేసుకొని మెల్లగా మొత్తం పిండిని వేడి వాటర్ తలిగే విధంగా అలా తడుపుకొని కాసేపు ఒక రౌండ్గా ఒక ముద్దలాగా చేసేయండి. దాన్ని చేసేసి కాసేపు ఉంచేయండి అలానే ఒక 2 మినిట్స్ వరకు. మనకి వాటర్ తగ్గున్నాయి ఇంకా కావాలి అనిపిస్తే అందులోకి ఇంకా 2 స్పూన్స్ వాటర్ని యాడ్ చేసి అలా రౌండ్గా చేసి కాసేపు వదిలేయండి. కాస్త చల్లారిన తర్వాత అందులోకి చల్ల వాటర్ని యాడ్ చేస్తూ మెల్లిగా ఒక ముద్దలాగా కలుపుకోండి. మీకు ఓపిక ఉంటేనే వీడియో మొత్తం చూడండి, లేదంటే స్పీడ్లో పెట్టుకొని చూసేసేయండి. కానీ నేను చేసిన విధానం చూస్తే మీరు ఖచ్చితంగా రోటీస్ నేర్చేసుకుంటారు. నేను కూడా ముందు నాకు రోటీస్ రావు, నేను కూడా మెల్లగానే నేర్చుకున్నాను. ఫస్ట్ 1 1 చేసుకుంటూ 2 చేయడం అలవాటు చేసుకున్నాను. అలానే ఇంకా నేను ఇప్పుడు పర్ఫెక్ట్గా చేయగలను. మరీ అంత పర్ఫెక్ట్గా ఏం కాదు, మా వారి కడుపునైతే నింపగలను, అక్కడి వరకైతే నేను చెయ్యగలను అని నా చాలా అంత కాన్ఫిడెన్స్ వరకైతే నేను ఉన్నాను. నాకు వచ్చినంతనే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా నా ఇదొక్క వీడియోలో మీరు రోటీస్ ఎలా చేయాలో నేర్చేసుకుంటారు. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. మీరు ఫార్వర్డ్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూసినట్టయితే ఖచ్చితంగా రోటీస్ చేయడం నేర్చేసుకుంటారు మీరు. నేను నార్మల్గానే పెట్టాను వీడియోని, మరీ ఫాస్ట్గా పెట్టలేదు. నా వీడియో చూసేవారు ఏదైనా నేర్చుకోవాలనే నాకు ఉంటుంది కాబట్టి స్లోలో పెట్టి మాత్రమే చెప్తున్నాను. ఇలా మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుంది మనకి రోటీ ఎంత బాగా రావాలి అన్నా కలిపే విధానమే ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇలా పిండిని బాగా కలపాలి. ఒక 2 మినిట్స్ అలాగే కలుపుతూనే ఉండాలి.
ఇంకా కాస్త ఎక్కడెక్కడ పిండి అంటిందంటే స్పూన్తో తీసేసి ఇంకా చాలా మెత్తగా సాఫ్ట్గా చేసుకోండి పిండిని. సైడ్కి కాస్తంత పొడి పిండిని ఉంచుకోండి, మొత్తం కలిపేయకండి. ఇంకా సాఫ్ట్గా మెత్తగా అయిపోయిన తర్వాత మనం గ్యాస్ మీద పెంకని పెట్టాం కదా, అది వేడవ్వనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టండి. పొయ్యి మీద రొట్టెలు చేస్తారు కదా, అవి బాగా కాలుతాయి. ఇక్కడ పెంక ఉంది మనకు స్టవ్ కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నాకు పొయ్యి మీద చేయడం రొట్టెలు రాదు, పొయ్యి మీద ఏది వండడం కూడా నాకు రాదు, స్టవ్ మీదే చేస్తాను నేను ఎప్పుడు. ఇలా 2 మినిట్స్ కాదు 3 మినిట్స్ చాలా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూనే ఉండండి పిండిని. ఫస్ట్ స్టార్టింగ్లో కాస్త టైం పడుతుంది ఏదైనా నేర్చుకోవడానికి. వన్స్ మనం నేర్చుకున్నాక చాలా పర్ఫెక్ట్ అయిపోతాము, స్పీడ్గా చేసేయొచ్చు ఏదైనా. ఇలా చేసి ఒక ముద్దలాగా తీసుకొని రోటీస్ చేయడం స్టార్ట్ చేసేయండి. ఇంకా రౌండ్గా ఒక ముద్దలాగా తీసుకొని కాస్తంత కింద పొడిపిండి వేసి మన చేతికి కూడా కాస్తంత పిండిని అంటించుకొని మెల్లగా ప్రెస్ చేస్తూ, గట్టిగా చేయొద్దు, అతుక్కపోతుంది కాబట్టి మన కింద పిండి ఉండేలాగా చూసుకొని మనకి మధ్యలో మధ్యలో పొడి పిండిని మన చేతికి అంటించుకుంటూ రొట్టెని మెల్లగా ప్రెస్ చేయండి. మీరు కూడా నాలాగే పర్ఫెక్ట్ అయిపోతారు ఒకరోజు. మెల్లగా నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రోటీస్ వచ్చి తీరుతాయి అంతే. ఇంకా మెల్లగా ప్రెస్ చేస్తూ మనకి రోటీ చేతికి అంటుతుంది అనిపిస్తే, రోటీ జరగకపోతే కాస్తంత వాటర్ని చేతికి అంటించుకొని రోటీ మళ్ళీ తిప్పండి, అది తిరుగుతుంది. ఇంకో రోటీ చేసి చూపిస్తాను చూడండి. మనం పెంక మీద వేసిన రోటీకి కాస్తంత వాటర్ పెట్టాలి కదా, ఎలా కాలాలో నేను తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకొక రోటీ చేసి చూపిస్తాను చూడండి. అలానే ఇంకా మనం కాస్తంత పిండి తీసుకొని ఇంకాస్త మెత్తగా అయ్యేలాగా సాఫ్ట్ అయ్యేలాగా చేసుకొని ఒక ముద్దలాగా చేసుకొని కింద కాస్తంత పొడి పిండిని వేసుకొని దాని మీద ఆ పిండి ముద్దని పెట్టేసుకొని మెల్లగా ప్రెస్ చేయడమేనండి. నేర్చుకుంటే చాలా ఈజీ ఎవ్వరికైనా కానీ. మనం పెంక మీద ఉన్న రొట్టెని కూడా చూడాలి, రోటీని కూడా చేయాలి కాబట్టి కాస్త టైం ఎక్కువే పడుతుంది. కానీ ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది రొట్టెలు. ఏ కర్రీలోకైనా చాలా సాఫ్ట్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం కొంచెం సేపట్లోనే. నేర్చుకునేటప్పుడు టైం పడుతుంది కానీ నేర్చుకున్నాక అస్సలు టైం పట్టదు, స్పీడ్గా అయిపోతుంది.
ఇలా పొడి పిండిని అంటించుకుంటూ చేతికి చేస్తూ ఉండాలి. మెల్లగా ప్రెస్ చేయాలి, గట్టిగా అయితే ప్రెస్ చేయొద్దు, మన చేతికి వచ్చేస్తుంది పిండి గట్టిగా ప్రెస్ చేస్తే. చేస్తూ తిప్పుతూ ఉండాలి. ఇంకా ఉన్న దగ్గరే మనం ప్రెస్ చేస్తూ ఉంటే అది అంటేసుకుంటుంది బండకి. కాబట్టి ఒక సైడ్ చేస్తూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి. ఇంకా రొట్టెని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. పెంక పైన రోటీని వేసేసుకున్న తర్వాత నేనైతే చేత్తో పెట్టడం నాకు రాదు కాబట్టి ఇలా ఒక క్లాత్ని తీసుకున్నాను. క్లాత్ని వాటర్లో డిప్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త వాటర్ ఎక్కువైంది అనిపిస్తే ఇంకోసారి తీసేసుకోవాలి మొత్తం వాటర్ని. ఇంకా రోటీస్ ఇంకా కాలిందా లేదా కింద ఫస్ట్ చెక్ చేసుకోవాలి మనం. ఆ తర్వాతే తిప్పాలి. ఇంకా రోటీ ఒక సైడ్ అయితే కాలిపోయింది కదా, ఇంకో సైడ్ కాలడానికి పెట్టాను. స్టవ్ మీద కదా, కాస్తంత టైం పడుతుంది. పొయ్యి పైన అయితే చాలా స్పీడ్గా అయిపోతాయి రోటీస్. నాకు కూడా పొయ్యి మీద చేయడం రాదు రోటీస్, కానీ గ్యాస్ పైననే చేసి చేసి నేర్చేసుకున్నాను. ఇంకా మనం రోటీని కూడా మంచిగా కాల్చుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి మంచిగా కాల్చుకోవాలి రోటీని. ఇంకా రోటీ తీసేసుకున్న తర్వాత పెంకని ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే రొట్టె మాడిపోతుంది, సరిగ్గా రాదు. ఇంకొక రోటీ చేసి కాల్చి చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ మొత్తాన్ని మంచిగా వాటర్ పెట్టుకోవాలి రోటీని. ఎక్స్ట్రా వాటర్ ఉంది అంటే నెక్స్ట్ టైం బట్టని పిండుకొని ఇంకోసారి తూడ్చేసుకోండి. మనం కింద రోటీ కాలిందా లేదా చెక్ చేసుకోవాలి. స్టవ్ పైన కాబట్టి చిన్న చిన్న రోటీస్ చేస్తేనే స్పీడ్గా కాలుతుంది. ఇంకా సైడ్స్కి కాలలేదు, ఇంకా గ్యాస్ కదా స్పీడ్గా కాలదు. ఇంకా కాలిందా లేదా మనం రౌండ్గా చెక్ చేసుకున్న తర్వాతనే రోటీని టర్న్ చేయాలి, లేదంటే రోటీ ఇరిగిపోతుంది. రోటీ మంచిగా కాలాలి. ఏ కర్రీతోనైనా తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు చేసుకోవడం నేర్చుకోండి. నేర్చుకుంటే రోజు రోటీసే చేసుకొని తింటారు, అన్నం ఇష్టం ఉండదు అప్పుడు మీకు. నాకు మ్యారేజ్కి ముందు రోటీ చేయడం రాదు, కానీ మా వారి కోసమే నేను నిజంగా చెప్పాలి అంటే మా వారి కోసమే రోటీ చేయడం నేర్చుకున్నాను. మా అమ్మ అడుగుతూ ఉండేది నాకు అప్పుడప్పుడు, రోటీ చేసి పెట్టమ్మా నాకు ఈరోజు చేతనవ్వట్లేదు అన్నా, కానీ నేను చేసి ఇవ్వకపోయేదాన్ని, రాదు రాదు అని తప్పించుకునేదాన్ని. కానీ ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది అమ్మకి ఒక్క రోటీ అయినా నేను చేసి ఇవ్వలేదు అని. కానీ మా వారి కోసం మాత్రం డైలీ చేస్తూ ఉంటాను నేను ఇంట్లో రోటీస్ని.
ఏదైనా సరే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ విలువ తెలీదు, భర్త ఇంటికి వచ్చాకే అమ్మ విలువ తెలుస్తూ ఉంటుంది. ప్రతిరోజు నేను రోటీ చేస్తున్న టైంలో నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా రోటీ రాని వాళ్ళు ఇలా చిన్నగా ఫస్ట్ ట్రై చేయండి. 2 డేస్ చిన్న రోటీ చిన్న చిన్నగా చేస్తూ పెద్దగా చేయడం అలవాటు చేసుకోండి. ముందే పెద్దగా చేసుకోవాలి అంటే ఎవ్వరికీ రాదు, ఏదైనా ప్రయత్నిస్తూ ఉంటేనే వస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా అవ్వాలంటే ముందు మనం ప్రాక్టీస్ చేయాలి. నిజంగా నేను చెప్పిన పద్ధతిలో మీరు చేశారంటే రోటీ ఖచ్చితంగా ఒకరోజు పర్ఫెక్ట్గా చేసి తీరుతారు, అంతే. ఇలా అలా చిన్నగా చేశాక ఇంకాస్త పెద్దగా చేయడం నేర్చుకోండి. నేనైతే స్పెషల్లీ మీకోసమే, రాని వాళ్ళ కోసమే చేసి పెడదాము అని చెప్పి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మనకి. షుగర్, డయాబెటీస్ అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రోటీ చేసుకొని తినండి. ఖచ్చితంగా మీకు 1-2 మంత్స్లో కాస్తైనా క్యూర్ అవుతుంది.